అందులో ఒకప్పుడు Rajashekhar Reddy గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను ఉప సర్పంచ్. వారు రావాలంటే మా లీడర్ కానీ కొంచెం మీ దాంట్లోకి వెళ్ళి దారి చేయమంటే దారి చేసినందుకు ఆ దారి కట్టిన అది ఖాళీ ఉంటే అందరు నడుస్తాను. సరే ఆ దారి బొంగ కూడా ఇప్పుడు మా పాపకి రాసి ముగ్గురు బిడ్డలు రాసిస్తే అందులో పెద్ద పాపకి ఇల్లు వచ్చింది. ఆ ఇల్లు కడదామంటే ఇళ్ళకెళ్ళి సీసీ రోడ్ పన్నెండు ఫీట్ రోడ్ తీస్తేనే ఈ ముగ్గు ఓకే చేయాలి, లేకపోతే లేదని ఇక నిన్న పార్టీలోకి వచ్చిన లీడర్లు కొంచెం ఇబ్బంది పెడతారు. దానికి మున్సిపాలిటీ కమిషనర్ యాక్సెప్ట్ చేస్తాడు, ఆయన తిడతాను దగ్గర పోతే. నేను సీనియర్ కాంగ్రెస్, నేను ఉప సర్పంచ్ చేసిన, వార్డు మరి జిల్లా ఎస్సీ ఎస్టీ జనరల్ సెక్రటరీ చేసిన, ఇప్పుడు కూడా మండల్ కిసాన్ సెల్ అధ్యక్షుడు నేను గన్పూర్ మండలానికి సీనియర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఒక నలభై యాభై నుంచి పార్టీలో పనిచేస్తాను. కానీ ఇప్పుడు నిన్న పార్టీలకు ఏ పార్టీ మారితే ఆ పార్టీలో పోయిన ఇప్పుడు వచ్చి కొంచెం దౌర్జన్యం చేసి నేను ల్యాండ్లో ముగ్గు పోస్తే వాళ్ళు కూడా నన్ను ఇబ్బంది పెట్టి అంత కాల పెడతాను అక్కడ. అంత దౌర్జన్యం అంటే కొడతానికి పోతాను ఇక మాకు అంత ఇక కొంచెం సపోర్టు లేదు. ఇక వాళ్ళంతా యువకులు అయిపోయి నేను కొంచెం బాధలు. ఇంటి నెంబర్ ఉంటుంది, అద్దులు ఉంటాయి, పెద్ద మనిషి సంతకాలు ఉంటాయి, పొరంబోగా అయినా వెనకట తాతల పాలు ఉంటాయి. అది గింత గంతనే లొల్లి పెట్టి అందులోకెళ్ళి పన్నెండు ఫీట్లు జాగంటే నువ్వు ఒక ఐదారు ఫీట్లు తీసుకోరా బాయ్ అంటే లేదు లేదు ఇది మొత్తం మాదే, నీకు ఎక్కడైనా పైప్ లైన్ అంటే పైప్ లైన్ ఇతలకి వెళ్ళి దారి అని పెద్ద లొల్లి చేసిండ్రు. అది సార్ అది మరి పరిస్థితి.